కరకగూడెం మండలం మరి పినపాక నియోజకవర్గంలో వచ్చి చూస్తే ఏ రోజు చూసినా కానీ ఎక్కడో ఒక చోట ఆదివాసులకు సంబంధించింది, అది కరకగూడెం కావచ్చు, గుండాల కావచ్చు, పినపాక కావచ్చు, అశ్వాపురం కావచ్చు, బూర్గంపాడు కావచ్చు, ప్రతి చోట కూడా మొత్తం కూడా గిరిజనేతలు, రియల్ ఎస్టేట్ వ్యాపారదారులు. గిరిజనేతల్లో మొత్తం కూడా మమ్మీని మమ్మల్ని ప్రేమించేటోళ్ళు కూడా ఉన్నారు, మేము కాదనట్లేదు. ఇంటి స్థలాల కోసం ఎక్కడ కూడా మేము ఇబ్బంది పెట్టం. వాళ్ళు ఏమైనా మొత్తం కూడా పట్టా ల్యాండ్స్ లేకపోతే గింతో గంతో తీసుకుని ఉంటే ఇబ్బంది పెట్టం. కానీ మా యొక్క హక్కుల్ని చట్టాల జోలికి వస్తే ఖచ్చితంగా మొత్తం కూడా మీ న్యాయపరంగా కొట్లాడతాం. దయచేసి గిరిజనేతలు కూడా మొత్తం కూడా గుర్తించాలి. ఇక్కడ బడా బడా వ్యాపారాలు చేసేటోళ్ళు చాలామంది ఉన్నారు, కోట్లల్లో మొత్తం లక్షలల్లో మొత్తం సంపాదించుకుంటూ ఈ ప్రభుత్వ అధికారులని ఈ చట్టాల్ని మొత్తం కూడా నాశనం చేస్తూ కోట్లాది రూపాయలు సంపాదించుకుంటూ మరి వాళ్ళ ఫామ్ హౌస్లు కట్టుకుంటూ వాళ్ళ కాలనీలు కట్టుకుంటూ ఆ కాలనీలలో మొత్తం కూడా మిగతా గిరిజనేతలను కూడా రానియకోకుండా, ఆదివాసీలు కూడా రానియకోకుండా మణుగూరు లాంటి చోట్లే మొత్తం కట్టుకొని మరి ఈ ప్రాంతంలో ఒకటే కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు కొనుక్కోవాలా, ఒకటే కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఉండాలా అని ఇట్లాంటి రూల్స్ పెట్టేసి చేస్తున్న సందర్భాలు మరి ఈరోజు మొత్తం కూడా మరి ఈ విషయాన్ని మీడియా ముఖం తెలపాలని మేము మీ ద్వారా మొత్తం తెలియపరుస్తున్నాం. మరి మా గుడెలలో మరి చాకలి కావచ్చు, మంగలి కావచ్చు, ఎస్సీ కావచ్చు, రకరకాల వాళ్ళు మొత్తం కూడా కొన్ని సంవత్సరాల తరబడిగా ఉన్నా కానీ మేము ఎక్కడనట్లే. కానీ మేము కూడా పోయేసి ఈ ఐదవ షెడ్యూల్ ఐదవ షెడ్యూల్ ప్రాంతము, ఐదవ షెడ్యూల్ సంబంధించిన చట్టాలు ఉంటాయి, వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ఉంటుంది. కానీ మేము పోయేసి మరి అక్కడ ఇల్లు కొనుక్కోవద్దట, తర్వాత వాళ్ళ కోసం మాట్లాడొద్దట. ఇంత దారుణంగా మొత్తం కూడా ఉన్నది. ఇది ఈ పరిపాలన ఎలా ఉన్నదంటే రేగా కాంతారావు గారు చేసింది కావచ్చు, పాయం వెంకటేశ్వర గారు చేసింది కావచ్చు, బీఆర్ఎస్లో కావచ్చు, టీఆర్ఎస్లో కావచ్చు, ఇంకో ఏరే పార్టీ వచ్చినా కానీ మొత్తం కూడా ఆదివాసీ హక్కుల్ని చట్టాల్ని మొత్తం కూడా కూని చేస్తూ ఎవరైతే మొత్తం కూడా బిస్కెట్లు వేస్తారో ఆ బిస్కెట్లకు అమ్ముడు పోతూ మొత్తం కూడా ఈ ఎమ్మెల్యేలు మొత్తం పరిపాలన చేస్తుండ్రు. మేము మోసపోస్తున్నాం, మా మా ఆదివాసీ ప్రజలు కూడా మోసపోతుండ్రు. ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఎన్నికలలో మరి ఎవరైతే మొత్తం కూడా ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇస్తారో వాళ్ళకి ఓటేస్తున్నాం. ఓటేసుకోవడం మొత్తం కూడా ఈ ఆదివాసీ చట్టాలకి వ్యతిరేకంగా ఉంటున్నాడు. ఆ తర్వాత మరి ఈ చట్టాల కోసం పోరాటానికి మళ్ళీ కొమరం భీము ఆశయాలతోని ముందుకొచ్చేసి ధర్నాలు, రాస్తారోకులు, దరఖాస్తులు చేస్తూ ఉంటే వాళ్ళ మీద పోలీస్ కేసులు, పీడీ యాక్ట్లు, రకరకాల ఏదింపులు, రకరకాల నిర్బంధం కొనసాగుతుంది. ఇప్పటికన్నా సరే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. మరి గతంలో మొత్తం చూసుకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో మొత్తం ధరణి పోర్టల్తో కావచ్చు, సాదాబైమాలతో కావచ్చు, ఆదివాసీ భూములు మొత్తం కూడా అన్యాక్రాంత గురైనాయి. వీటన్నిటి మీద మొత్తం కూడా మాకు నైంటీ ఫిఫ్టీ మరి జనవరి ఇరవై ఆరున తారీఖున మొత్తం కూడా మరి స్వతంత్ర రాజ్యాంగం ఎప్పుడైతే మరి అమలు చేసిండ్రో అప్పటి నుంచి భూభాగం ఎంతైతే ఉన్నదో ఆ భూభాగం మొత్తం కూడా ఆదివాసీ చేతుల్లో పెట్టాలా. ఆ భూభాగం మరి చేతులు పెడితేనే మరి మరి కరెక్ట్గా ఉంటుంది. లేదంటే మరో పోరాటానికి మొత్తం కూడా కొమరం భీం ఆశయాలతోని జల్ జంగిల్ జమీన్ అమారా అంటూ మరో పోరాటం చేస్తాం. మా ఊళ్ళో మా రాజ్యం కోసం మేము పోరాటం చేస్తాం. ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే మరి ఇక్కడ కొంతమంది అంటే చింత చచ్చినా పులుపు చావనట్టుగా మరి ఇక్కడ మేము పేర్లు కూడా ప్రస్తావిస్తున్నాం. ఏదైతే మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు గారు ఉన్నారో, వాళ్ళు అనుచరులు ఉన్నారో, వాళ్ళు ఇప్పటికీ మొత్తం కూడా మణుగూరులో చూసుకుంటే పోసే నరసింహారావు, ఇక్కడ చూసుకుంటే వాళ్ళ పిఏ, మళ్ళీ ఇంకో అతను చూసుకుంటే లక్కమధు, బూర్గంపాడు చూసుకుంటే జెడ్పీటీసీ, ఈ రకంగా మొత్తం కూడా ఏడు మండలాల్లో దోసుకొని దాచుకొని ఇప్పటికి కూడా మొత్తం కూడా ప్రజల రక్తాన్ని మొత్తం కూడా జనగల్లాగా పట్టి పీడించారు వీళ్ళు. కాబట్టి ఇప్పటికి కూడా మరి ఆదివాసీ ప్రజల భూముల్ని, ఆదివాసీ పట్టా భూముల్ని ఇక్కడ లక్కా మధు అనే అతను మొత్తం కూడా లంక భూములతో సహా, గుట్ట మల్లారంతో సహా, కరకగూడెంలో మొత్తం కూడా వాగులతో సహా మొత్తం కూడా ఆక్యుపై చేస్తూ, అలాగే ఆయనకు సంబంధించిన వ్యక్తులకి మరి ఒక సపోర్టుదారుగా ఉంటూ అధికారులు కూడా భయభ్రాంతులకి గురి చేస్తూ, అట్లనే మరి ఏదైతే ఆదివాసీ బిడ్డ మరి తోలెం జ్యోతి ఉన్నదో మరి ఆమెను కూడా మొత్తం కూడా ఈపు చింతపండు అయ్యే విధంగా కొట్టిస్తామని ఒక బలుపు మాటలు మాట్లాడుతుండ్రు. ఇతనిపై ఎస్సీ ఎస్టీ కేసు పెట్టండి, ఇతని భూముల మీద మొత్తం విచారణ చేయండి. తహసీల్దార్ గారు కావచ్చు, డిఎస్పీ గారు కావచ్చు, లేకపోతే ఇక్కడ ఎస్ఐ గారు కావచ్చు, సిఐ గారు కావచ్చు, జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, ఐటీడీఏ పీఓ గారు కావచ్చు, ఈయన మీద యాక్షన్ తీసుకోండి మీరు. ఎందుకంటే మాకు మొత్తం ఇరవై తొమ్మిది శాఖలు మొత్తం ఈ ఏజెన్సీ ప్రాంతంలో మొత్తం కూడా మేము ఏజెన్సీ ఫండ్ ఇచ్చుకుంటూ, ఏజెన్సీ అలవెన్సులు ఇచ్చుకుంటూ మరి గవర్నమెంట్కి ఆదివాసులకి న్యాయం చేయాలని చెప్పేసి మమ్మల్ని ప్రోత్సహిస్తుంది. సెంట్రల్ గవర్నమెంట్ చట్టాలు అమల్లో ఉన్నాయి, తర్వాత గవర్నర్ చట్టాలు అమల్లో ఉంటాయి. కాబట్టి ఇలాంటి భయభ్రాంతులు గురి చేసి చేస్తుండ్రు. మరి అలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా. మరి మేము ఒక టూ డేస్ మరి ఆగండి అధికారులని చెప్పిండ్రు. మేము టూ డేస్ తర్వాత మరి త్రీ డేస్లో మొత్తం కూడా త్రీ డేస్లో మొత్తం ఈ యొక్క భూమిలో మొత్తం మరి మేమే సంబంధిత ఏదైతే మొత్తం కూడా ఉసుక కావచ్చు, రకరకాల ఏదైతే ఇంటి సామాగ్రి ఉందో మేము తెచ్చుకొని మేము కట్టుకుంటాం. దానికి ఎవరు అడ్డొస్తారో చూస్తారు. దానికి మొత్తం కూడా బాధ్యులు ఈ ఎవరైతే అక్రమాలు ప్రోత్సహిస్తుందో ఈ అధికారులు కావచ్చు, లేకపోతే ఇక్కడ సంబంధిత వ్యక్తులు కావచ్చు, వాళ్ళే బాధ్యులు. మరి దీనికి పూర్తి బాధ్యత వాళ్ళే వహించాలని మేము తెలియజేసుకుంటున్నాం ఈ సందర్భంగా.